హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను అస్సలైన నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అస్సలైన నెల్లూరు చేపల పులుసు స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చేపల పులుసు తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో వీడియో ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి, అది చాలా బాగుంటుంది. తెలంగాణ స్టైల్లో స్పైసీగా మసాలా చేపల పులుసు లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం వేరే ప్రాసెస్ అండి, ఇది కూడా బాగుంటుంది. ఈ స్టైల్ అది కొంచెం డిఫరెంట్ టేస్ట్, ఇది డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ముందుగా చేప ముక్కల్ని చక్కగా వాష్ చేసుకొని అందులోకి నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకున్న తర్వాత కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం యాడ్ చేయాలి. ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని, ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని చక్కగా చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం వేయకూడదండి, 1 కేజీ చేపలు ఇవి. ఉప్పు కారాలు మొత్తంగా వేయకూడదు, ఒకేసారి ఒక స్పూన్ మాత్రమే వేయాలి. వేసేసుకొని నిమ్మరసం ఎందుకంటే చేప ముక్కలకి ఈ కారం, ఉప్పు, మసాలా అంతా కూడా బాగా పట్టుకుంటుంది. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నూనె పోసుకోవాలండి, ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత చేపల పులుసులోకి నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడైతేనే రుచి వస్తుంది. ఖచ్చితంగా చేపల పులుసులో కానీ మటన్ కర్రీలో కానీ ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. పులుసు కూరల్లో నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి చిక్కదనం వస్తుంది పులుసు అనేది. ఇప్పుడు అందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చేప ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఈ పోపులో మాత్రమే వేసుకోవాలి, గమనించండి. అందుకని వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది పర్ఫెక్ట్గా. చేపల పులుసు చాలా మందికి ఫెయిల్ అవుతుందండి. మొదట్లో నాకు కూడా ఫెయిల్ అయ్యేది. మా అమ్మ ఎలా చేస్తుందో దగ్గరుండి చూసి గమనించాను. అప్పటి నుంచి పర్ఫెక్ట్గా వస్తుంది నాకు కూడా. మీతో షేర్ చేస్తున్నాను ఎలా చేయాలో. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలండి. అందులో 1 టేబుల్ స్పూన్ వేసాను కదా 1 కేజీకి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి కారం. గరం మసాలా వేసాం కదా, మొత్తంగా 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. మామూలుగా అయితే మనం చేపల పులుసులో కారం పొడి ఇలా పోపులో వేయం కదా. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఈ నెల్లూరు స్టైల్లో ఏంటంటే పోపులోనే కారం వేసేసుకొని ఇలా టమాటో పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. టమాటోలు ఇలా గ్రైండ్ చేసుకొని టమాటో పేస్ట్ వేసేసుకోవాలి. దీనివల్లే మనకి కూరకి చిక్కదనం వస్తుంది. టమాటో పేస్ట్ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా కనిపిస్తుందో పులుసు అనేది మనకి. టమాటో పేస్ట్ వల్ల, ఉల్లిపాయల వల్ల చాలా చిక్కదనం వస్తుంది. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా తగినన్ని నీళ్లు యాడ్ చేసుకొని చక్కగా పులుసు మరిగించుకోవాలి. పులుసు మరుగుతుండగా కొద్దిగా మరగడానికి వచ్చేటప్పుడు మనం చేప ముక్కలు అందులో వేసేసుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, కారం, ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసుకొని మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. చక్కగా ఇప్పుడు అందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. పులుసు మరగడానికి వస్తున్నప్పుడు వేయాలండి. ముందుగానే వేసేస్తే చేపలు త్వరగా ఉడికిపోతాయి కదా, మొత్తం పీసెస్ అనేవి స్మాష్ అయిపోతాయి. ఇలా పులుసు మరిగే టైంలో వేయాలి చేప ముక్కలు. వేసిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేయాలండి. జీలకర్ర మెంతుల పొడితో మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, రుచి వస్తుంది. తర్వాత ధనియాల పొడి కూడా వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఎక్కువగా కలపకూడదు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఇది ఎలాగూ కొరమీన్ చేపలు కాబట్టి నేను కలుపుతున్నాను, కలిపినా కూడా పర్వాలేదు. ముక్క కాస్త గట్టిగానే ఉంటుంది. అదే మీరు వేరే చేపలు తీసుకున్నారనుకోండి, మనం గిన్నెనే ఇలా టర్న్ చేసుకోవాలి, గిన్నెతోనే అలా తిప్పుకోవాలి, గరిటె పెట్టకూడదు. ఇది కాస్త ముక్క గట్టిగానే ఉంటుంది కాబట్టి కలుపుతున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మొదటగా మనం 1 స్పూన్ మాత్రమే వేసాం కదా. ఇప్పుడు పులుసు మరుగుతుండగా జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి పులుసు మరిగించుకోవాలి. తర్వాత లాస్ట్లో ధనియాల పొడి, సారీ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ రెసిపీ, చక్కగా చిక్కగా వస్తుంది మీకు. మనం కారం అనేది పోపులో వేస్తే అదొక డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. టమాటో పేస్ట్ కూడా మనం ఆయిల్ పైకి తేలేంత వరకు పర్ఫెక్ట్గా కుక్ చేయాలి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా చేపల పులుసు అనేది కుదురుతుంది. Thank you.